JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెల్లూరు జిల్లా కావలిపట్టణం రామూర్తిపేటలోని సిద్ధు ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఆదివారం జరిగింది. ఈ సందర్భంగా కావలి జనసేన ఇన్ఛార్జిగా ఉంటున్నటువంటి అలహరి సుధాకర్ని మార్చాలంటూ ఆయనపై తీవ్రంగా వారు ఆరోపణలు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సిద్ధు, తిరుపతి స్వామి, పాలడుగు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొని మాట్లాడారు.
నమస్కారాలు. నా పేరు జయరాం, జన సైనికుని, తుమ్మలపెంట పంచాయతీ మాది, కావలి నియోజకవర్గం. ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అని చెప్పుకునే వ్యక్తి ఒక మోసగాడు. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. జనసేన పార్టీని తాకట్టు పెట్టి ఆడాడుగు హైదరాబాద్కి వెళ్ళిపోయి పారిపోయిన వ్యక్తి చీటర్ ఈరోజు సుధాకర్. ఆయన పార్టీ పదవికి అనర్హుడు అని తెలియజేస్తా ఉన్నాను. నువ్వు ఏ రోజైనా అసలు సుధాకర్, నువ్వు అసలు ఏ రోజైనా పార్టీ కార్యకర్తలను పట్టించుకున్నావు అసలు? నువ్వు చెప్పు, పార్టీ కార్యకర్తలను, పార్టీ కోసం నిరంతరం పనిచేసిన కష్టపడిన కార్యకర్తలను పట్టించుకున్నావు అసలు నువ్వు? మేము ఎప్పటికైనా చెప్పుకుంటాం ధైర్యంగా 2014 నుంచి జనసేన పార్టీ అంటేనే కావాలో సిద్ధు అన్న, సిద్ధు అంతో మేము ఉంటాం ఎప్పటికైనా సరే. కార్యకర్తల్ని నిరంతరం పట్టించుకునే వ్యక్తి సిద్ధు అన్న కావలి నియోజకవర్గంలో. అసలు ఆ చీటర్ అనే వ్యక్తి ఈ దరిదాపులు కూడా రాకూడదని కోరుకుంటున్నాం. అసలు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, కూటమికి ఎవరైనా వ్యతిరేకంగా పనిచేస్తే వాళ్ళు పార్టీ కోవట్లుగానే పరిగణలోకి తీసుకోవాలని చెప్పారు. ఈ రోజున చెప్తున్నాను, ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్న వ్యక్తి ఇన్ఛార్జ్ పదవికి అనర్హుడు. ఆయన ఏ పదవికి అర్హుడంటే కోవట్ అనే పదవికి అర్హుడైన ఖచ్చితంగా ఆయన ఈ జనసేన పార్టీకి పనికిరాడు. దయచేసి పార్టీ కోసం నిరంతరం 2014 నుంచి ఇప్పటి వరకు కార్యకర్తలను పట్టించుకుంటా కార్యకర్తల మనోభావాల్ని అర్థం చేసుకున్న వ్యక్తి మా సిద్ధు అన్నగారు. మేము ఎప్పటికైనా సరే సిద్ధు అన్న ఆధ్వర్యంలోనే పనిచేస్తాం. అలాగే మా రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి మా తిరుపతి స్వామి గారు ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఎప్పటికైనా సరే మేము జనసేన కార్యకర్తలుగా మేము పార్టీ కోసం కష్టపడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రేపటి రోజున కావలి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటాను. జై జనసేన, జై హింద్.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, ఎలక్షన్ జరగక ముందు ఇన్ఛార్జ్ అని చెప్పుకున్నటువంటి మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అని చెప్పుకున్నటువంటి అలహరి సుధాకర్ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అవేంటంటే, ఏ అభ్యర్థికైనా ఓటేసుకోండి, ఎవరికైనా ఓటేసుకోండి అనే కొన్ని వ్యాఖ్యల వల్ల ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇన్ని రోజులు కొన్ని కారణాల వల్ల, అనివార్య కారణాల వల్ల పెట్టలేదు, ఈరోజు పెట్టడం జరిగింది. ఒక కూటమిలో ఉండి కొన్ని పార్టీలకి, ఏదో ఒక పార్టీకి అమ్ముడు పోయి ఈరోజు అతను కూటమి అభ్యర్థికి ఓటేయకండి, ఎవరికైనా ఓటేసుకోండి అని చెప్పడం మాకు చాలా బాధ వేసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇక్కడ గమనించాల్సిన విషయం, మేము 2014 నుంచి ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యల మీద పోరాడాం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం. మాకు ఫస్ట్ నుంచి ముందు నుంచి సిద్ధు అన్న ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమం అయితే మీ పేదలకి సమస్య అన్న, మా కార్యకర్తలకి సమస్య అన్న అండ ప్రతి ఒక్క కార్యక్రమం కానీ, ప్రతి ఒక్క సమస్య కానీ అన్నీ ముందుండి నేనున్నాను అంటూ ముందుకు వచ్చేసాడు. 2019లో మాకు సీటు దక్కకపోవడం, మా అధిష్టానం వేరే అతనికి సీటు కేటాయించడం, మళ్ళీ అతను ఎలక్షన్ అయిపోగానే పార్టీ మారి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని ఆరోపణలు చేసి పార్టీ మారి వెళ్ళిపోవడం, అప్పుడు మా జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి మణికాంత్ రెడ్డి గారు, సిద్ధు గారు మీరు ఇన్ఛార్జ్ తీసుకోండి అని చెప్పారు. దానికి సాక్ష్యం నేను. మీరు కావాలంటే అప్పుడు మా జిల్లా అధ్యక్షులు మణికాంత్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఒకసారి కనుక్కోండి. ఆ రోజు ఈయన కొన్ని కొన్ని కారణాల వల్ల తీసుకోలేదు. అప్పుడు ఎవరో లేక మా అధిష్టానం ఈ ఇన్ఛార్జ్, ఈ సుధాకర్ అనేటువంటి ఒక వ్యక్తిని ఇన్ఛార్జ్గా పెట్టారు. అప్పటి నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తాడు కావలికి, ఏదో కార్యక్రమం అంటాడు, వస్తాడు, 2 రోజులు ఉంటాడు, వెళ్ళిపోతాడు. కార్యకర్త ఏదన్నా ఇబ్బంది అంటే ఉండడు, నేను హైదరాబాద్లో ఉన్నా అంటాడు. మళ్ళీ ఏదన్నా ఇబ్బంది అవసరం అంటే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు. అప్పటి నుంచి ఏ సమస్య ఉన్నా కార్యకర్తకి, జన సైనికుడికి కావాలో జనసేన పార్టీ అంటే సిద్ధు, సిద్ధు అంటే జనసేన పార్టీ. మాకు 2021లో మేము చేసే కార్యక్రమాలు గుర్తించి పార్టీ నన్ను కావలి మండల రూరల్ అధ్యక్షుడిగా నియమించింది. అఫీషియల్గా పవన్ కళ్యాణ్ గారు నన్ను నియమించారు. మా పార్టీకి మేము చేస్తూ ఉన్నాం. అప్పుడు ఇన్ఛార్జ్ నియమించారని నేను ఇన్ఛార్జ్ మా దగ్గరకు వస్తే, మీరు ఎప్పుడో ఒకసారి వస్తారు, కార్యకర్తలకు అండగా ఉండరు, మీ వెనక మేము ఎందుకు చేయాలని ప్రశ్నిస్తే, ఆ రోజు నాకు వేరే వ్యక్తిని నాకు ఆపోజిట్గా తెచ్చి నేను రూరల్ అధ్యక్షుడని వేరే అతను పెట్టుకుంటాను, నువ్వెవరు ఆయన నియమించడానికి? అధిష్టానం పవన్ కళ్యాణ్ గారు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళే ఇప్పటి వరకు నిన్ను విమర్శించలేదంటే మా కళ్యాణ్ గారు మిమ్మల్ని నియమించారనే ఒక్క కారణం చేతనే, లేకపోతే నువ్వు కావల్లో కూడా తిరిగేవాడు కాదు, గుర్తుపెట్టుకో. నువ్వు ఆపితే ఆగుద్దా? ఈరోజు మా కావ్యకృష్ణారెడ్డి గెలుపు, మా జిల్లా పార్లమెంట్ అభ్యర్థి, మా కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రభారెడ్డి గారు, మా కావలి నియోజకవర్గ అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి గారి విజయం తథ్యం. గుర్తుపెట్టుకున్న ప్రతి ఒక్క జన సైనికుడు, జనసేన కార్యకర్త, జనసేన నాయకులు కష్టపడి తిరిగి మా వంతు సహాయం మేము అందించాం. ఖచ్చితంగా గెలుస్తారు. మీరు ఆపితే ఆగేది కాదు, మీరు ఆపితే ఒక్క ఓటు కూడా ఆగదు. ఎవరికి ఓటేసుకోమనేది ఏంది? ఒక కూటమిలో ఉండి ఎవరికో ఓటేసుకునేదండి. గుర్తుపెట్టుకోండి సుధాకర్ గారు ఖచ్చితంగా కావ్యకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గెలుస్తారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభారెడ్డి గారు గెలుస్తారు. ఇది తథ్యం.
అంటే మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా అడగచ్చు, మీ అందరూ కూడా వివరణ. పార్టీ అనేది ఒక గ్రూప్లోనే వెళ్తుందన్న.
అలా శ్రీనాథ్ గారు ఆరోపణలకి మీరు సపోర్ట్ చేస్తున్నట్ట?
ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను 100%.
సపోర్ట్ చేస్తున్నట్టు.
ఎందుకంటే ఆ అబ్బాయి కూడా 2014 నుంచి పార్టీతోటి మాతో పాటు పనిచేస్తున్నాడు. యాక్టివ్గాను అన్యాక్టివ్గాను ఆ అబ్బాయి తిరుగున్నాడు.
ఇప్పుడు వాళ్ళు సపరేట్గా, మీరు సపరేట్గా, ఇద్దరు కలుపుకొని
కలిసి ఖచ్చితంగా కలుస్తాం. అంటే ఇప్పుడు వాళ్ళేదో గొడవ పడ్డారని చెప్పి మేము మాట్లాడుకోకుండా, మేమంటూ ఒక వివరణ తీసుకోకుండా కలిసి ప్రెస్ మీట్ పెట్టడం అనేది, మేమేదో కలిసి పెట్టి మాట్లాడుకుని ప్రెస్ మీట్ పెట్టామంటారు కదా.
సిద్ధు ఇన్ఛార్జిగా ఆశిస్తున్నారా?
ఇప్పుడు మా పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా, ఎలాంటి ఆదేశం ఇచ్చినా కూడా కట్టుబడి పని చేయడానికి గత 10 సంవత్సరాల నుంచి మేము ఏం ఆశించి పనిచేసాం, మాకు ఎలాంటి పదవులు ఇచ్చారు? ఈ సన్నాసి అలహరి సుధాకర్ అనే వ్యక్తి లేనిపోని ఆరోపణలు, పార్టీకి నాకు సంబంధం లేదన్నారు. ఎలాంటి ఆరోపణలు చేశారుగా, పార్టీని వదిలిపెట్టి పోయానా? ఎన్నో అవమానాలు అయినా బాధపడ్డామా? పార్టీని వదిలిపెట్టి పోయామా? పార్టీ కోసం పనిచేసాం అని మీరు చూస్తూనే ఉన్నారు. ఈరోజు కావలి జనసేన పార్టీ అంటే ఏ పేరు చెప్తారో మీ అందరికీ తెలిసిన విషయం. ఇందులో ఏమైనా డౌట్ ఉందా మీకు? ఏమన్నా డౌట్ ఉంటే అడగొచ్చు ఏదన్నా ఇంకా ఏమన్నా.
ఇప్పుడు నిన్న ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి కదా, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని ఒక ఎగ్జిట్ పోల్ అయితే చెప్పారు. దానికి మీరు ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి రిలేటెడ్ ఏంటి?
ఖచ్చితంగా మా నాయకుడు గెలుస్తున్నాడని చెప్పి మేము పిఠాపురం ఎప్పుడైతే మా నాయకుడు అభ్యర్థిని తెలిసిన వెంటనే మేము దగ్గర భారీ మెజారిటీతో గెలుస్తున్నామని మేము ఆ రోజు మేము అనుకున్నాము.
అంటే మీరు ఇప్పుడు ఇన్ఛార్జ్ని మార్చి ఇన్ఛార్జ్ మీద ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి అట్లా ఇన్ని రోజులు కష్టపడి నేను పనిచేశాను, నేను పార్టీ కోసమే సిద్ధాంతాల మీద నమ్ముకొని ఉన్నాను అనేది ఆయన వర్షంలో ఆయన చెప్పారు. ఇప్పుడు మీరు ఈ ప్రెస్ మీట్ పెట్టారు కదా, మరి అంటే ఆయన తొలగించమానే లేకపోతే మీరు చేసిన అభివృద్ధిని మీరు బయటకు ఎక్స్పోజ్ చేసుకోవడానికి ప్రెస్ మీట్ పెట్టారు?
పార్టీ ఇంకా కూడా అలహరి సుధాకర్ అనే వ్యక్తిని పెట్టుకుని పార్టీ ఏం సాధించాలని, పార్టీ అనేది ఏం సాధించాలని నేను అడుగుతున్నానండి, మీడియా ముఖంగా అడుగుతున్నాను. ఈరోజు 2019 14 నుంచి 19 వరకు పార్టీ ఏ విధంగా ఉంది కావలి నియోజకవర్గంలో? ఈరోజు కావలి నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి ఏంటి? అప్పుడు ఏమైనా మీరు గ్రూపులు చూసారా అండి? ఇక్కడ నాకు ఆచార్యన్న బాగా దగ్గర, అలీమన్న బాగా దగ్గర ఉండేవారు. వీళ్ళందరికీ పెద్ద అన్న కూడా <clears throat> మా సుబ్బారావు అన్న కానీ, అన్న కోటేశ్వరరావు అన్న, వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా ఆ రోజు కూడా. ఆ రోజు జనాదరణ ఎలా ఉంది అసలు, ఈరోజు జనాదరణ ఎలా ఉంది? ఆ రోజు ఎన్ని వర్గాలు ఉన్నాయి, గ్రూపులు ఉన్నాయో మీరు గ్రూపులు చూసారా అండి? మీరు ఎవరన్నా గ్రూపులు చూసారు చెప్పండి. అలీమన్న గ్రూప్ చూసారా? ఏమన్నా మేము <clears throat> విభేదాలు విమర్శించుకోవాలని చూసారా ఎక్కడన్నా? ఇన్ఛార్జ్ అనే వ్యక్తి వచ్చిందంటే పట్టుమని 10 మంది వ్యక్తులు అతని వెనక నిలబడి ఉన్నారా? 10 మంది మీకు తెలుసుంటే ఆ పేర్లు ఏమన్నా చెప్పండి. ఉన్నారు కదండి. మీరేమన్నా కావలి పట్టణంలో ఎన్ని వార్డులు ఉన్నాయి, కావలి నియోజకవర్గంలో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, మనకి ఎన్ని జెడ్పీటీసీలు ఉన్నాయో, ఎన్ని ఎంపీటీసీలు ఉన్నాయో అతనికి తెలుసా? సరే, ఉన్న వాళ్ళందరితోటి ప్రతి పంచాయతీకి ఆయన ఏమన్నా ఇన్ఛార్జిని పెట్టున్నారా? పెట్టుంటే నేను ఒక వారం రోజులు టైం వేస్తాను. 62 పంచాయతీలకి, 40 వార్డులకి, జెడ్పీటీసీ క్యాండిడేట్లకి, ఎంపీటీసీ అభ్యర్థులను పెట్టుకుని ఆయన ఏమన్నా మీటింగ్ పెట్టమనండి. అట్లాగే ఆయన వెనక మేము పనిచేస్తాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. చేతులు మీద వచ్చినటువంటి విమర్శలు ఏ పార్టీలో ఉన్నటువంటి ఇన్ఛార్జీల మీద రాలేదు. మీరు ఎక్కడ వినుండరు. ఆత్మకూరులో ఇన్ఛార్జ్ ఉన్నారు శ్రీధర్ గారు, సూళ్లూరుపేటలో ఇన్ఛార్జ్ ఉన్నారు, ప్రవీణ్ గారు. ఈ చిన్న కంప్లైంట్ లేదు వాళ్ళ మీద. మేము స్వయంగా నాగబాబు గారు నెల్లూరు వస్తే స్వయంగా మేము, నేను కానీ, తోడా శేషయ్య కానీ, వెంకట సుబ్బయ్య గారు కానీ, బెల్లంకొండ వెంకటేశ్వరరావు కానీ, ఎవరైనా కూడా మాకు వద్దు మహాప్రభు, అతను లేకపోతేనే పార్టీ బాగుంటుంది, మేమందరం కలిసి చేసుకుంటామని మేము ఎన్నో సందర్భాల్లో చెప్పిన మాట అవాస్తవం అంటారా?
మరి అది పార్టీ ఎందుకు పరిగణనలోకి తీసుకోలేదు?
ఖచ్చితంగా పార్టీ అవకాశం ఇచ్చింది. ఎన్నికల సమయంలో ఎందుకు తొలగించడం, మౌనంగా ఉండమని చెప్పింది. మేము ఎందుకని సిద్ధు నువ్వు ఈరోజే అతను పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడని రోజుల వరకు నేను ఎప్పుడు అతన్ని విమర్శించలేదు, విభేదించలేదు. అతను చేసే పనులన్నీ మీకు తెలుసున్నది కూడా మాకు తెలుసు, ఇక్కడంతా తెలుస్తుంది. ఆధారాలు కావాలంటే ప్రూఫ్స్తో కూడా మీకు పంపిస్తాను చూడండి. ఇంకెవరికైనా ఆధారాలు కావాలంటే రేపు సాయంత్రం 5 గంటల బీచ్ సెంటర్లో ఇస్తాను. ఇంతవరకు ఓకే.
సిద్ధు గారు,
అయితే ఒక నిమిషం మేడం. అయితే అతని మీద వచ్చినటువంటి ఆరోపణలు పార్టీ నష్టపోతూ ఉంటే మేము చూస్తూ ఉండాలా? పార్టీ మీకు నచ్చిన వాళ్ళకి ఓటేసుకోమని చెప్పడం అనేది మంచి పార్టీ సిద్ధాంతం. అది పార్టీ బలోపేతానికి మంచి మంచి మాట. అది ఏమయ్యా సిద్ధు గారు, మీరు ఇప్పుడు దాకా గమ్మువారు ఆయన మాట్లాడి కూడా 10 రోజులు అయింది కదా, 20 రోజులు అయింది అనొచ్చు. తర్వాత ఖండించి సోదరుడు శ్రీనాథ్ మీద ప్రెస్ మీట్ పెట్టారు, మాట్లాడారు. నేను తర్వాత ప్రెస్ మీట్ పెట్టాలి, నా ఆరోగ్య మీరు చూస్తూనే ఉన్నారు కదా, నాకు వడదెబ్బ కొట్టి కొన్ని రాళ్ళు నేను పెట్టాలని అనుకున్నాను, కొన్ని కొన్ని జరగలేదు. నేను ఒకటే చెప్తున్నాను, మళ్ళీ కూడా మాట్లాడుతున్నాను, పార్టీకి ఎవరైనా నష్టపరిస్తే, పార్టీకి నష్టపరిచే విధంగా ఎవరైనా ప్రవర్తించినా, పార్టీకి ఎవరైనా నష్టపరిచే విధంగా ఎవరైనా చేస్తే వాళ్ళు ఎవరో చేసి చూడమని చెప్పండి. తర్వాత ఆ పరిణామాలు తర్వాత ఏ విధంగా ఉంటాయో అంటే అధిష్టానం చెప్పాలి కదా, చెప్పే నిర్ణయం తీసుకుంటాం ఏదైనా కూడా. ఎందుకంటే పార్టీ నష్టపోవడానికి మేమైతే సిద్ధంగా లేవు కదండి. మా మీద ఆరోపణలు చేశాడు, మా మీద అవమానాలు, మమ్మల్ని ఎన్నో అవమానాలు గురి చేశాడు. పవన్ కళ్యాణ్తో కలవాల్సిన సందర్భాల్లో ఎన్నో సందర్భాల్లో మాకు అపాయింట్మెంట్ లేకుండా చేశాడు, ఎన్నో అవమానాలు చెప్పాడు. ఆడే తిరుగుతూ ఉంటాడు, హైదరాబాద్లోని ఆఫీసు చుట్టూ అక్కడక్కడ తిరుగుతూ ఉంటాడు. సరే ఈ రోజు కూడా ఎందుకంటే సరే పార్టీ ఏదో రోజు తెలుసుకుంటుంది అన్నారు. పార్టీ ఈరోజు తెలుసుకుంది, అధిష్టానం తెలుసుకుంది. ఇంకా తెలుసుకోకపోతే ఎవరు నష్టపోతారు అనేది మీకు తెలిసే ఉండాలి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మేడం? కూరగాయలు పంచాను, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన జర్నలిస్ట్ క్లబ్లో ఎంతమందికి నేను సినిమా సంబంధించిన థియేటర్లో కానీ నిత్యావసర వస్తువులు కానీ ఎంతమందికి డిస్ట్రిబ్యూట్ చేసినా మీ అందరికీ తెలిసింది. ఈ సేవా కార్యక్రమాల్లో సిద్ధు అనే వ్యక్తి ఎప్పుడు వెనకడుగు వేయలేదు, చేస్తూనే ఉన్నాను, ముందుకు వెళ్తూనే ఉన్నాను.
ఫైనల్గా ఒక క్వశ్చన్ అండి, ఒకవేళ అంటే మనం ఏం చెప్పలేము దాన్ని, కానీ ఒకవేళ కావ్య కృష్ణారెడ్డి గారిని ఓడిపోతే మీ ప్రయాణం ఏంటి?
చెప్పండి. ఎటు ఏమున్నదండి, 2019లో దారుణంగా ఓడిపోయాం, ఒక సీట్ వచ్చింది, మేము పార్టీ వదిలిపెట్టి పోయామా?
అంటే దీంట్లోనే కంటిన్యూ అవుతూ ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తారా, లేదా జనసేన మళ్ళీ ఇంకా పార్టీని బలోపేతం చేసుకోవడానికి కృషి చేస్తారు?
ఎప్పుడు జనసేనతోనే ఉంటాం, జనసేన పార్టీలోనే ఉంటాము. పార్టీ బలోపేతం బలంగా పనిచేయడానికి మేడం ఒకటి అడుగుతున్నాను మేడం, కావ్య కృష్ణారెడ్డి గారు ఓడిపోవడం ఏంటి?
ఒకవేళ అన్నా నేను, ఒకవేళ
అసలు ఆ క్వశ్చన్ రాకూడదు.
జనసేన కొనసాగుతాం, జనసేన అట్నే ఉంటుంది.
అరే అరే అరే
మేము ఏడైపోతామండి ఇప్పుడు.
సార్, టూ సైడ్స్ మీరు ఆలోచన చేయాలి. ఇప్పుడు టూ సైడ్స్, ఓటమిని అంగీకరించాలి, విజయాన్ని అంగీకరించాలి.
మేము మేము.